అడుగు.
హాయ్.
హాయ్.
'బిగ్ బాస్' చూస్తారా?
ఆ! చూస్తాం.
'బిగ్ బాస్‌లో' ఎవరంటే బాగా ఇష్టం?
pallavi prashanth అంటే చాలా ఇష్టం.
ఎందుకని?
ఎందుకంటే అతను రైతు బిడ్డే అని చెప్పేసి, ఇంకా ఏంటంటే తను ఎమోషనల్‌గా కానీ, అన్నిట్లో ఫిజికల్‌గా గేమ్స్‌లో కానీ అన్నిట్లో బావుంటాడు.
హ్మ్.
అన్నిట్లో యాక్టివ్‌గా ఉంటాడు.
ఇప్పుడు శివాజీ గారిది, పల్లవి ప్రశాంత్‌ది బాండింగ్ ఎలాగుంది?
బావుంది. బ్రదర్స్, ఫ్రెండ్స్ అన్నీ ఒకేలా మంచిగుంది.
హ్మ్. సో, వీళ్ళిద్దరికి ఫైనల్‌లో టై పడితే ఎవరికొచ్చిద్దనుకుంటారు?
శివాజీ అన్న గురించి చెప్తే, శివాజీ అన్నని అతను ముందు నుంచే సినిమాలో యాక్టర్ కాబట్టి ఏమో ఛాన్సెస్ లేవని అనిపిస్తుంది.
హ్మ్.
pallavi prashanth రావచ్చు.
ఇప్పుడు అమర్‌దీప్ పల్లవి ప్రశాంత్‌ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు గదా! అది ఎలాగనిపించింది?
హ్మ్. అవును. అది కొంచెం బాధగా, అంటే మేము pallavi prashanth ఫ్యాన్స్ కాబట్టి నచ్చట్లేదు.
హ్మ్. అమర్‌దీప్ ఒకానొక టైంలో అంటే రీజన్ లేకుండా పిచ్చి పట్టినోడిలాగా అరిసాడు గదా!
హ్మ్. చాలా గట్టిగా ఓవర్‌గా చేసేస్తున్నాడనమాట.
హ్మ్. తర్వాత ఒప్పుకోవటం అట్లా ఎలాగనిపించింది?
హ్మ్. అవును. చాలా ఓవర్ చేసేస్తున్నాడు.
హ్మ్. ఇంకా 'బిగ్ బాస్‌లో' ఎవరు బాగా ఆడుతున్నారు గేము?
'బిగ్ బాస్‌లో' pallavi prashanth అన్నిట్లో గేమ్స్‌లో కానివ్వండి, ఇంకా నార్మల్‌గా అతను ఉండే విధానం అన్నీ బావున్నాయి.
అమర్దీప్‌కి వచ్చే ఇది
కప్పొచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా?
అమర్‌దీప్‌కి వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే ఫ్యాన్స్ పల్లవి ప్రశాంత్‌కి కాల్ చేస్తుంటే కాల్ కట్ అవుతుంది.
హ్మ్.
అలా మరి ఏమైనా స్కీమ్ చేస్తున్నారో మాకు తెలీదు మరి.
యావర్ కూడా డౌన్ స్టేజ్ నుంచే వెళ్ళాడు కదా! యావర్ గురించి ఎట్లా అనిపిస్తుంది?
యావర్ కూడా ఇప్పుడు ఈ వచ్చిన 5 వీక్స్ నుంచి అయితే సూపర్ ఆడుతున్నాడు.
ఓకే.
హ్మ్.
ఛాన్స్ లేదంటారా విన్నర్‌గా?
విన్నర్‌గా ఛాన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పల్లవి ప్రశాంత్‌కి పక్కా అనుకుంటున్నాం మేము.
టాప్ 5 కంటెస్టెంట్స్ ఎవరెవరు?
pallavi prashanth, శివాజీ అన్న,
యావరు?
యావర్, ఇంకా ముగ్గురు.
ప్రిన్స్, ప్రియాంక.
ప్రియాంక అంతే.
ప్రియాంక గేమ్ ఎలాగనిపిస్తుంది?
ప్రియాంక గేమ్ తను గర్ల్స్‌లో ఫస్ట్ టైమ్ అంటే ఇంగ శ్రీముఖి ఆ సీజన్‌లో శ్రీముఖి తర్వాత ఫస్ట్ కంటెస్టెంట్ తినే ఫిఫ్త్.
Okay. Thank you.
Thank you.